ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అమావాస్య రోజు మంచిదా చెడ్డదా? ఆ రోజు మనం శుభకార్యములు చేయవచ్చా? ఈ సందేహం అందరిలో ఉంటుంది. అమావాస్య అంటే తెలియకుండానే ఒక రకమైన భయం మనలో. మన రాష్ట్రంలో అమావాస్య పేరు చెప్పగానే భయపడుతూ ఉంటాం. కానీ మన పక్క రాష్ట్రాలలో అమావాస్య రోజు కోసం ఎదురు చూసి చూసి ఏ పనులైనా మొదలు పెడతారు. ఈ సత్యం మరి మీ అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. ఎందుకని, దానికి కారణం ఏమిటి, అమావాస్యకి ఏంటి ఆ పవర్ అని అంటే, చంద్రుడు అమావాస్య రోజు మనకు చీకటి కదా ఉండేది. అక్కడి నుంచి చంద్రుడు క్రమక్రమేణా పౌర్ణమి రోజుకి నిండు చంద్రుడుగా మనకు కనపడతాడు. పౌర్ణమి చంద్రుడు అంటాం. అమావాస్య రోజు నుంచి పౌర్ణమి వరకు క్రమక్రమేణా చంద్రుడు పెరుగుతూ ఉంటాడు. అదే పౌర్ణమి రోజు నుంచి చంద్రుడు క్షీణిస్తూ ఉంటాడు. అమావాస్య రోజుకి జీరో అయిపోతాడు. కాబట్టి మనకు కావాల్సింది ఏమిటి? జీవితంలో ఏ పని ప్రారంభించినా క్రమక్రమేపీ ఎదుగుతూ పౌర్ణమి చంద్రుడిలాగా వెలగాలనే కదా. కాబట్టి అమావాస్య రోజు చాలా అద్భుతమైన ఫలితాలు ఉండి తీరతాయి. ముఖ్యంగా amavasya pushyami nakshatram వచ్చిన రోజున మీరు ఏ పని మొదలు పెట్టినా మీకు కార్య విజయం తప్పకుండా ఉంటుంది. అమావాస్య తిథి అంత పవర్ఫుల్. మేము సైతం అమావాస్య తిథి రోజున ఏ శుభకార్యమైనా ఆచరిస్తూనే ఉంటాం. కానీ ఎవరికైనా చెప్పేటప్పుడు వారికి సెంటిమెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు వద్దులే అని చెప్తాం. కానీ వాస్తవంగా ఇది మీరు గనక ప్రాక్టికల్గా మీ జీవితంలో చూస్తే ఆ సత్యాన్ని మీకే అర్థమవుతుంది. ఉదాహరణకి పాండవులు కౌరవుల పైన యుద్ధాన్ని మొదలుపెట్టిన రోజు అమావాస్య. మనకి మహాభారతంలో ఈ వర్డు లిఖించబడి ఉంది. అమావాస్య తిథి రోజున కౌరవుల పైన యుద్ధాన్ని ప్రకటించారు పాండవులు. అంటే అధర్మం పైన ధర్మం, పాండవులైతే అధర్మం కౌరవులు కదా. కాబట్టి అక్కడ ధర్మాన్ని గెలిపించటానికి శ్రీకృష్ణ భగవానుడు వీరి పక్కన ఉండి అమావాస్య తిథి రోజున మరి యుద్ధాన్ని ప్రకటించారని మన పురాణ ఇతిహాసాల్లో తెలియజేస్తున్నారు కదా. మరి అప్పుడు మరి పాండవులు విజయాన్ని, పాండవులకి విజయం వరించింది కదా. అలాగే మన జీవితంలో కూడా మన యుద్ధాలు ప్రకటించలేకపోయినా కనీసం మన జీవితంలో, మన బిజినెస్లో కానీ ఎటువంటి దైనందిన జీవితంలో ఏ కార్యములైనా కూడా ఇంపార్టెంట్గా, అలాగే ఓపెనింగ్ కానీ ఇలాంటి ఏదైనా సరే శుభకార్యములు అమావాస్య రోజున గనక మీ సెంటిమెంట్లు పక్కన పెట్టి మంచి అమావాస్య రోజు కొన్ని రోజులు ప్రత్యేకంగా ఉంటాయి. amavasya pushyami nakshatram చాలా అద్భుతమైంది. ఆదివారం అమావాస్య మహా అద్భుతమైనది. ఇలా కొన్ని దినముల్లో అయితే ఇంకా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. టోటల్గా అమావాస్య రోజు ఏ రోజు వచ్చినా మీరు గనక శుభకార్యములు తలపెట్టినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. కానీ మీ మనసులో సెంటిమెంట్, యద్భావం తద్భవతి అంటారు. ఎవరైతే అమావాస్య రోజు మొదలు పెడితే మేము సర్వనాశనం అయిపోతాం, మాకు కలిసి రాదు అనుకున్న వారు దయచేసి అమావాస్య తిథి రోజున ఏ పని మొదలు పెట్టవద్దు. ఎందుకనంటే తిథుల కన్నా, వారాల కన్నా, వర్జాల కన్నా సంకల్ప బలమే గొప్పది. యద్భావం తద్భవతి. మీ భావన అమావాస్య రోజు చేస్తే నాకు కలిసి రాదు అని మీకు భావన ఉన్నట్లయితే ఇంకా ఆ రోజు మాత్రం దయచేసి చేస్తే మీకు ఫలితం ఉండదు. ఎందుకని? తిథులు వారాల కన్నా గొప్పది సంకల్పం అంటాం కదా, కాబట్టి సంకల్ప బలాన్ని మించింది లేదు. ఈ రోజు నుంచి కనుక మీ సంకల్ప బలాన్ని మార్చుకుని నేను చెప్పింది విన్నాక మీరు ఆచరించి మీ జీవితంలో అద్భుత ఫలితాన్ని పొందవచ్చు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా jkr bhakthi, మా jkr జేఎం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.